హాయ్ ఫ్రెండ్స్, సాయందిరే ఈరోజు బాత్ వీడియో ఇత్కు ఇంజక్షన్ ఆర్డర్. ఇంజక్షన్ ఆర్డర్ ఇత్కు మన ఎక్కువగా సేన్కిని బేనవరుడు ఆక్రమించుకుంటాం కానీ సేంది కబ్జా వాదన కానీ ప్రయత్నిస్తారు మంతారు. అలాంటి వారికి మన ఇంజక్షన్ ఆర్డరు తెచ్చుకుందరు మంతారు. ఈ ఇంజక్షన్ ఆర్డరు బెగ్గ వాడుకుండు వాళ్ళు బాత ఇత్కు మన ఏజెన్సీ ప్రాంతంలో అతుకు మనకి ఆర్డీఓ ఇంజక్షన్ ఆర్డర్ అవుతావు. అదే ప్లేన్ ఏరియా మిగతా ఏరియాలో అతుకు మాత్రం కోర్టింగ్ కంచి తెచ్చుకుండాలన్నమాట. మన ఏజెన్సీ ప్రాంతంలో ఆర్డీఓ మనకి ఇంజక్షన్ ఆర్డర్ అవుతాం అనమాట. ఆ ఇంజక్షన్ ఆర్డర్ పారదానికి ఇత్కు మన రే ఇత్కు ఇంజ మన సేను తుంగోరు మంతారు. కొంతమంది బార్ మాడతారు ఇత్కు దాంట్లో ప్రవేశించి మన బయటికి అదే తొలగిసి మళ్ళా ఊరు మందనానికి ఊరు సాగు దొంగనానికి ఊరు మందనానికి ప్రయత్నిస్తారు మంత. అలాంటి మన బాండోలు ఎత్తుకు చేను మన దొరికిచ్చి మన డాక్యుమెంట్కు మంతా కాబట్టి ఆ డాక్యుమెంట్కు ఆర్డీఓ ఆర్డీఓకి మొత్తం మన డాక్యుమెంట్ అంతా తోపిసుకు ఓడు దానికి కూడి కొన్ని మళ్ళా నీకు బేనో చేతికి లోపలికి వాసుందరు ప్రవేశించి మన కబ్జాతో నాకు కూడిందరు ఊరు పేరు కుడిత్కు ఊరికి నోటీస్ కంజి ఊరు మనకి విచారణ జరిగింది అనమాట, దర్యాప్తు జరుగుతుంది అనమాట. ఊర బతకైతే మంద మీ బతకైతే మంద అవుతుంది దర్యాప్తు తుంగి ఊడి మళ్ళీ మనకి ఫేవర్గా మొత్తానికి మనకి ఇండిషన్ ఆర్డర్ అయితే. ఒకవేళ ఫేవర్గా ఇల్లు పోతే వార్త పిటిషన్ మండరు కాబట్టి డిస్మిస్ తుంగిది అనమాట ఇంజక్షన్ ఆర్డర్ తిని. అది ప్లేన్ ఏరియా తెచ్చుకు ఊరు కోర్టింగ్ కంజి తెచ్చుకుంటారు. ఈ అలాంటి విషయంలో మరికొన్ని విషయంలో అతుకు అన్నదమ్ములు సేని మంచి మళ్ళా అవరు అమ్మేశ్వరం అంతో ఉమ్మడి తద్దు అన్నదమ్ములు కదా చిన్నవాడిని తెలియకుండా బెర్రవాడు అమ్మేశ్వరం అంతో అమ్మేసానికి చిన్నవాడంజి తెలియతస్కి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకుంటుకు దాన్ని అమ్ముకుంటా ఆపగలే శక్తి మంత అనమాట ఇంజక్షన్ ఆర్డర్. ఇది దీంటే మళ్ళా టెంపరీ ఇంజక్షన్ని పర్మనెంట్ ఇంజక్షన్ ఇందరు మంతే. మన అప్లై తొంగతస్కి కొన్ని రోజుకుల్లో ఈతరు పర్మనెంట్ కొన్ని రోజు పోయితే టెంపరీకి మన వాడు తప్ప రోజు తస్కి టెంపరీ ఈదన అవకాశం అంత అనమాట. ఇది ఇంజక్షన్ ఆర్డర్ గురించి. ఇలాగే మరి కొన్ని విషయంలో కూడా ఇంజక్షన్ ఆర్డర్ కూడా తెచ్చుకుందరు. అలాగే ఇందులో మ్యాండేటరీ ఇంజక్షన్ ఇస్తారు. ఇటుకు లోను పడదంగీశ్వరు మత్తారు అనుకో, మన రంజి ఇండి మ్యాండేటరీ ఇంజక్షన్ తెచ్చుకుంటారు. ఇటుకు అది వేల మత్తది అలా ఆపి దొరికిచ్చి వారు ఆర్డర్ ఆర్డర్ అవుతారు అనమాట. దాన్ని మ్యాండేటరీ ఇంజక్షన్ ఇస్తారు అనమాట. ఇలా మరికొన్ని మందాకు ఇలాగే మరికొన్ని video share like share subscribe తుంకున్నాడు మొత్తం ఫ్రెండ్స్.